చూడండి, ముందు యాప్ ఇలాగ ఓపెన్ అయిన తర్వాత మనకి స్టార్ట్ సర్వే అని కొట్టాలి. స్టార్ట్ సర్వే అని కొట్టగానే మనకి పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. అప్పుడు కన్జ్యూమర్ నెంబర్ టైప్ చేయండి. ఫస్ట్ నెంబర్ టైప్ చేసిన తర్వాత ఆ పక్కన సెండ్ ఓటీపీ అని వచ్చింది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కస్టమర్కి ఓటీపీ వెళ్తుంది. వెళ్ళగానే ఆ ఓటీపీ చూసుకుని సరిగ్గా ఎంటర్ చేయండి. ఓటీపీ సరిగ్గా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అని కొట్టాలండి. సబ్మిట్ కొట్టాక ఓటీపీ వెరిఫైడ్ అని వస్తుంది. వచ్చిన తర్వాత కింద నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. నెక్స్ట్ స్టెప్లో ఎస్ మళ్ళీ ఎస్ పెట్టేసి తర్వాత ఓన్డ్ ఓన్డ్ అని పెట్టేస్తే అక్కడికి అయిపోతుంది. అక్కడ కన్జ్యూమర్ నేమ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు టైప్ చేయండి నీట్గా. ఫుల్ స్టాప్లు కామాలో పెట్టొద్దండి. జస్ట్ వాళ్ళ ఇంటి పేరు తర్వాత స్పేస్ ఇచ్చుకుని తర్వాత స్పేస్ పేరు టైప్ చేసి పెట్టండి. తర్వాత మన రాష్ట్రం, అలాగే మన జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే మన డిస్కామ్ ఈస్టర్న్ పవరు పెట్టిన తర్వాత కరెంటు బిల్లు మీద ఎస్సీ నెంబర్ అని ఉంటుందండి. ఆ నెంబర్ అంతా టైప్ చేయాల్సి ఉంటుంది. ఆ నెంబర్ నీట్గా టైప్ చేయండి, కంగారు పడొద్దు. ఒకసారి ఆ నెంబర్ అంతా మీరు టైప్ చేసిన తర్వాత కింద బ్లూ కలర్లో upload photo of your electricity bill అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. అక్కడ రెండు ఆప్షన్స్ అడిగితే డైరెక్ట్ ఫోటో తీసి పెట్టచ్చు, లేదా ఆల్రెడీ ఫోటో తీసుకుంటే మీ గ్యాలరీలో అప్లోడ్ చేయొచ్చు. నేను డైరెక్ట్ ఫోటో తీసి పెడుతున్నాను చూడండి. ఫోటో తీసి అప్లోడ్ చేస్తే ఫోటో అప్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. తర్వాత ఈమెయిల్ ఐడి మీరు ఏం టైప్ చేయని అవసరం లేదు. కింద ఏరియా అయితే two hundred, one fifty, three hundred ఎంతో కొంత పెట్టుకుని క్యాప్చా క్యాలిక్యులేట్ చేసి పెట్టేసి సబ్మిట్ కొట్టండి. కొట్టగానే డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అదొక స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి. అలా డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తే మీ సక్సెస్ సర్వే సక్సెస్ఫుల్గా.